ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సద్గురు వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం రెండు వందల పంతొమ్మిదవ భాగంగా చెప్పుకుంటున్నాం. నలభై నాలుగవ అధ్యాయం. ఇంకా దక్షిణాదేవి వృత్తాంతం. నారద, ఇంకా ఇప్పుడిక దక్షిణాదేవి వృత్తాంతం చెబుతాను, అది కూడా శ్రద్ధగా వినేసై. గోలోకంలో సుశీల అని ఒక గోపిక ఉండేది. శ్రీహరికి ప్రేయసి. రూప యవ్వన సౌందర్యాదులన్నింటా రాధాదేవిలాగానే ఉంటుంది. విద్యావతి, గుణవతి, కళావతి, కోమలాంగి, చక్కని పలువరస కలిగిన సుందరీమణి, కమలలోచన, అవయవాల పొందికలో అద్వితీయ నగుమోము, రత్నాలంకారాలు, దొండపండు లాంటి పెదవి, యవ్వన మధ్యస్థ శ్యామ లేడి చూపులు, హంసగమనం, కామశాస్త్రంలో ప్రవీణ, తెల్ల సంపంగి రంగు, కృష్ణుడు అంతరంగాన్ని ఎరిగి అలరించగల నిరజాన, రసజ్ఞ రసిక, రాసేశ్వర సోత్సుక, కృష్ణ ప్రియభామిని. ఒకనాడు ఈ సుశీల ఒక పొదరింట్లో శ్రీకృష్ణుడితో క్రీడించి అలసిపోయి అతడి ఒడిలో పడుకుని నిద్రపోయింది. అదే సమయానికి రాధాదేవి అటువైపు వచ్చింది. వీరిద్దరిని చూసింది. కోపంతో భగ్గుమంది. కళ్ళు ఎర్రబడ్డాయి. ముఖం కందగడ్డలా మారింది. అధరం వణుకుతుంది. శరీరం కోపం పట్టలేక ఊగిపోతుంది. తిట్టలేదు, కొట్టలేదు. చరుణ చూచి గిరున తిరిగి విశ్వస నడుచుకుంటూ వెళ్ళిపోయింది. శ్రీకృష్ణుడు ముఖం దించుకున్నాడు. రాబోయే కలహాన్ని తలుచుకుని భయపడ్డాడు. సుశీలను నిద్రలేపి చటుక్కున లేచి పారిపోయాడు. సుశీల వెంటపడింది. గోప గోపీజనం మూడు లక్షల కోట్ల మంది శ్రీకృష్ణుడిని అనుసరించారు. తమ పతి, తమ నాథుడు తమను విడిచి వెళ్ళిపోతున్నాడు. అందరూ బోరుబోరున విలపిస్తూ వెంటపడ్డారు. పారిపోతున్న కృష్ణుడిని వెంటబడిన సుశీలను చూసిన రాధిక చూసింది రాధిక. కోపం ఆపుకోలేక సుశీలను శపించింది. ఈ రోజు నుంచి సుశీల ఈ గోలోకంలో అడిగిపెట్టిందంటే భస్మమే పోతుంది అనేసింది. ఎంత బతిమాలనా ఆగకుండా కృష్ణుడు పారిపోయాడు. ఎటు వెళ్ళాడో, ఎక్కడ దాక్కున్నాడో ఎవరికీ అంతకీ అంటు అంతుబట్టలేదు. ఉసూరంటూ అందరూ తిరిగి వచ్చారు. రాధమ్మను శరణు వేడారు. కృష్ణుని రప్పించమని, కోపం ఉప ఉపసంహరించుకోమని పాదాలు పట్టి ప్రార్థించారు. రాసేశ్వరి రాధాదేవి రాసమండలంలో నిలబడి శ్రీకృష్ణుడిని ఆవాహన చేసింది. కానీ కృష్ణుడు ప్రత్యక్షం కాలేదు. రాధాదేవి ఆ విరహం తట్టుకోలేకపోయింది. క్షణం ఒక్కొక్కటి కోటి యుగాలే బరువుగా సాగుతుంది. ఏ కృష్ణ, ప్రాణాథ, ప్రాణేశ, చేరరావయ్యా, ప్రాణాధిక ప్రియ, ప్రాణాధిష్టాన దేవత, దర్శనం అనుగ్రహించు. నువ్వు కనిపించకపోతే, సన్నిధిలో లేకపోతే ప్రాణాలు పోతున్నాయి. పతి సౌభాగ్యం వలనే కదా స్త్రీలకు గౌరవము గర్వము పెరిగేది. అందుకని సుఖంగా నిరంతరం ధర్మబద్ధంగా పతిని సేవించాలి. కుల స్త్రీలకు మగడే బంధువు, ప్రాణాది దేవత.
బంధువులకెల్లా ఆత్మబంధువు మగడే. భర్తకు సాటి వచ్చే బంధువు మరొకడు ఏ బంధువర్గంలోనూ దొరకడు. ప్రాణాలకు ప్రభువు కనుక ప్రాణేశ్వరుడు. మగడి శుక్లం నుంచి జన్మిస్తాడు కనుక పుత్రుడు ఇష్టడవుతున్నాడు. కానీ మగనాండ్రకు వంద మంది బిడ్డల కన్నా మగడే ప్రియుడు. అతడి మీద ప్రేమ అంత అధికం. సకల తీర్థాల్లోనూ స్నానాలు స్నానాలు చేసిన ఫలం, భూరి దక్షిణతో యజ్ఞాలు చేసిన ఫలం, భూమికి ప్రదక్షిణ చేసిన ఫలం, సర్వతపస్సులు, వ్రతాలు, దానాలు, ఉపవాసాలు, గురి గురు విప్ర పేద సేవలు చేసిన ఫలం, ఇంకా ఏమేమి సత్కర్మలున్నాయో అవన్నీ చేసినందువల్ల వచ్చే ఫలం, ఇవన్నీ కలిపినా పది పాదసేవ పతి పాదసేవ ఫలంలో పదహార వంతుకు సరితూగవు. గురువు కన్నా, విప్రుడు కన్నా, ఇంద్రుడు కన్నా, దేవుడి కన్నా మగడే గొప్పవాడు, ఆరాధనీయుడు. పురుషులకు విద్యాదాత ఎంతటివాడో మగనాండ్రకు మగడు అంతటివాడు. లక్షల కోట్ల గోప గోపీ జనాలకు, అసంఖ్యాక బ్రహ్మాండాలకు, వాటిలో ఉన్న జీవరాశులకు, విశ్వాది సమస్త గోళాలకు అధినాయకును కాగలిగానంటే ఇదంతా శ్రీకృష్ణ పరమాత్మని ప్రసాదమే. అహంకారంతో నా కాంతుని నేను తెలుసుకోలేకపోయాను. స్త్రీ స్వభావం అటువంటిది. ఎంతటి వారికైనా దురతిక్రమం కదా. రాధాదేవి పశ్చాత్తాపంతో కుమిలిపోయింది. కంటికి మంటికి ఏకధారగా విలపించింది. నాథా నాథా అంటూ దిక్కులు పగిలేలాగా ఎలుగెత్తి అరిచి పిలిచింది. దర్శనం దేహి అంటూ యాచించింది. అయినా ఫలితం లేకపోయింది. స్వామి కనిపించలేదు. రాధాదేవి విలపిస్తూనే ఉంది. కృష్ణుణ్ణి ధ్యానిస్తూనే ఉంది. ఇది ఇలా ఉండగా శాపగ్రస్తురాలైన ఆ సుశీల గోలోకం నుంచి వెళ్ళిపోయి చిరకాలం తపస్సు చేసి మహాలక్ష్మి శరీరంలో లీనమయ్యింది. ఆ సమయంలోనే దేవతలందరూ కలిసి ఒక మహాయజ్ఞాన్ని నియమనిష్టలతో నిర్వహించారు. యజ్ఞం పూర్తయింది గాని ఫలం దక్కలేదు. విషణ్ణులయ్యారు. ఎందుకిలా జరిగిందో తెలియక బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. ఆయన శ్రీహరిని ధ్యానించి సమాధానం పొందాడు. శ్రీమన్నారాయణుడు మహాలక్ష్మి శరీరంలో దక్షిణాంశం నుంచి సుశీలను తీసి దక్షిణాదేవిని పేరు పెట్టి బ్రహ్మకు అప్పగించాడు. దక్షిణ వైపున్న అమ్మవారిని తీశాడంట. బ్రహ్మ యజ్ఞపురుషుడికి ఇచ్చాడు. యజ్ఞుడు యథావిధిగా దక్షిణాదేవికి పూజలు చేసి స్తుతించాడు. కాగిన బంగారు రంగులో ఉంది దక్షిణాదేవి. అత్యంత కమనీయంగా సుందరంగా ఉంది. కమలాయతలోచన కమలాంగ సముద్భవ వహ్ని సుకలా శిఖలాంటి వస్త్రం ధరించింది. మాలతీ పుష్పమాలికలు జడలో తురుముకుంది. చిరునవ్వుతో ముఖం ప్రసన్నంగా ఉంది. సముచిత సుందర వేషం సుస్నాత మునీశ్వరులు మనస్సులకే సమ్మోహంగా ఉంది. నొసట కస్తూరి బొట్టు, చందనపు చుక్క, కటి జగన భాగాలు బంధురంగా ఉన్నాయి. ఎత్తైన వక్షస్థలం కామదేవుడికి ఆధార దేవతలాగా ఉంది. కామబాణ పీడిత ఆ దక్షిణాదేవిని దగ్గరకు చూసిన యజ్ఞపురుషుడు సమ్మోహితుడే మూర్ఛిల్లాడు. బ్రహ్మదేవుడి ప్రబోధంతో తేరుకున్నాడు. పాణిగ్రహణం చేశాడు. నూరేళ్లు నిర్జన ప్రదేశాలలో కామక్రీడలు సాధించాడు.
దక్షిణాదేవి గర్భవతి అయింది. పన్నెండేళ్లు మోసింది. సర్వయజ్ఞ కర్మలకు ఫలస్వరూపుడైన పుత్రుని ప్రసవించింది. యజ్ఞ యాగాది క్రతువులు పరిపూర్ణం కాగానే ఆయా ఫలాలను ఈ పుత్రుడు యజమానులకు అందిస్తాడు అట. దక్షిణాదేవితోనూ ఫలరూపుడైన పుత్రుడితోనూ కలిసి యజ్ఞుడు యజమాన యాజకాదులకు యజ్ఞకర్మ ఫలాలను అందిస్తుంటాడని వేదాలు వేదవేత్తలు చెప్పే మాట. ఆ ప్రకారం దేవతలకు యజ్ఞఫలాన్ని పంచిపెట్టాడు. అందరూ సంతృప్తి చెందారు. ఎవరి లోకాలకు వారు వెళ్ళారు. ఇంకా చాలా ఉంది, రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. రెండు వందల పంతొమ్మిదవ భాగం నలభై నాలుగో అధ్యాయం సగం చదువుకుందాం.